హాయ్ అండి. చాలా సింపుల్‌గా neck design చూపిస్తాను. మీరు ఏ నెక్ అయినా డిజైన్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టుకుని తిప్పేసుకోండి, సరిపోతుంది. అయితే నేను ఏది డిజైన్ చేశానంటే నెక్ డీప్ కన్నా ఒక 4 ఇంచులు ఇంకా కిందకి దింపి కట్ చేశాను అనమాట. ఆ 4 ఇంచులు దింపాను కదా, ఆ 4 ఇంచుని కవర్ చేయడానికి ఒక డిజైన్ అయితే చేస్తున్నాను. అంటే వన్ సైడ్ బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ని హ్యాండ్ కింద ఇచ్చాను. ఇంకో బార్డర్ వచ్చింది కదా వేరే సైడు, అది వచ్చేసి ఇలాగా మోడల్ కింద వాడుతున్నాను అనమాట. కట్ చేశాను కాబట్టి పోగులు అనేవి బయటకు వస్తాయి కాబట్టి ఇలా ఫోల్డ్ చేసి నీట్గా కుట్టేస్తున్నానండి. చూడండి వీడియోలో ఎలాగైతే పెడుతున్నానో అలాగా ఇలా ఫోల్డ్ చేసి కుట్టేసుకుని ఇప్పుడు చిన్న చిన్నగా ఫ్రిల్ పెడుతున్నాను. ఇలా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఇది ఒక మోడల్ అనమాట. పిక్ షేర్ చేశారు కస్టమరు, సో దానికి కొంచెం చేంజెస్ చేయమన్నారు. అవన్నీ చేసి ఇలా పెట్టాను. ఇప్పుడు వచ్చేసి దీని కింద పెట్టేసేయండి ఇలాగా. చూడండి నేను చూపిస్తాను చూడండి, వెడల్పు అవన్నీ చెక్ చేసుకోవాలి. సో నాకైతే ఇలా పెడుతుంటే సెట్ అవ్వలేదని చెప్పేసి తీసేసి మళ్ళీ డబల్ కింద ఫోల్డ్ చేసి కుట్టానండి. అంటే మనకి వెడల్పు సరిపోలేదు కదా, అందుకని సగం కింద కట్ చేసేసుకుని బార్డర్ని పక్క పక్కనే జాయిన్ చేశాను. ఇప్పుడు చూడండి ఇలా ఫ్రిల్స్ పెడుతున్నాను. ఇలా పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మీకు ఎన్ని ఫ్రిల్స్ కావాలంటే అన్ని, చిన్నగా కావాలంటే చిన్నగా, పెద్దగా కావాలనుకుంటే పెద్దగా. తర్వాత మళ్ళీ దీన్ని ఇలా పెట్టేసుకుని పైన కుట్టేసుకుని ఐరన్ చేసుకోవాలి, లేదంటే పైకి ఎత్తినట్టు వస్తుంది. ఐరన్ చేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ ఫ్రిల్స్ పెట్టుకోండి. నేనైతే ఇలా ఫోల్డ్ చేసాను. ఇప్పుడు ఇంగో ఇలా పెట్టుకుని ఒక స్టిచ్ వేసేసుకుని ఐరన్ చేసుకోండి, సరిపోతుంది. ఇలాగా ఇలా నీట్గా అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని అటాచ్ చేసేద్దాం. మీరు నెక్ డీప్ కన్నా, మీరు తీసుకున్న నెక్ డీప్ కన్నా ఇంకా ఎక్కువ పెట్టుకోవాలి. ఆ ఎక్కువ పెట్టుకుని కవర్ చేయడానికి ఇలా ఫ్రిల్స్ పెట్టుకుని మధ్యలో నేను పూసలు పెట్టాను. చాలా అంటే చాలా బాగుందండి. ఏ నెక్ అయినా అంతేనండి, మీరు ఏ మోడల్ నెక్ అయినా సరే లైనింగ్ క్లాత్ మీద ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని తిప్పేసుకోండి. తిప్పేసుకుని ఇలా మీరు నెక్ డీప్ కానీ కవర్ చేసుకుంటానికి మీరు ఇలాగా మోడల్ అయితే వేసుకోవాలి. చాలా బాగుంటుంది చూడండి ఇలాగా. మళ్ళీ ఇటువైపు కూడా తిప్పేసేయండి, కదలకుండా చూసుకోండి. మళ్ళీ సూదిని కిందకి దింపండి, పాదాన్ని పైకి లేపండి.
మళ్ళీ ఇంకొక రఫ్ ఇవ్వాలండి. రఫ్ ఇస్తేనే మీకు ఏంటంటే స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. నేను అక్కడ పూసలు పెట్టేస్తాను మధ్యలో, అంటే జాయింట్ అనేది కనిపించకుండా ఉంటుంది, మోడల్ కింద కూడా ఉంటుంది అనమాట. ఇలాగా చూసారా, బాగుంది కదా. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి లేస్, ఆ పక్కన లేస్ అనేది వేయమన్నారు వాళ్ళే, కొంచెం బాగుంటుందని చెప్పేసి. సో నేను ఒక లేస్ అయితే తీసుకున్నానండి. డబల్ లేస్ వేయమన్నారు కానీ అంటే మొత్తానికి రెండు లేస్ వేయమన్నారు అనమాట పక్క పక్కనే, కానీ బాగోదు లేదు పక్క పక్కన వేస్తే, అందుకని ఒకటే లేస్ వేశాను. ఇలా చక్కగా చూడండి, లూజు లూజుగా వదలాలండి. మీరు లూజుగా వదిలితేనే వస్తుంది, లేకపోతే రాదు, పైకి ఎత్తేసినట్టు వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా వీడియోలో. అలాగా కార్నర్కి కొంచెం ఫ్రిల్ పెట్టుకోవాలండి, కార్నర్కి ఫ్రిల్ పెట్టుకోవాలన్నమాట. కార్నర్స్ వచ్చిన చోట కొంచెం ఫ్రిల్ పెట్టుకుంటే మనకి షేప్ అనేది వస్తుంది. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా చక్కగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకోండి, చక్కగా ఉంటుంది. ఇలా మొత్తం కూడా అంతే. నేను ఎక్కువ షేప్ ఇవ్వలేదు, వాళ్ళు ఇవ్వద్దన్నారు ఎక్కువ, అంటే కొంచెం పెద్దవాళ్ళ బ్లౌజ్ అనమాట, అందుకుని. ఇలా నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కానీ థ్రెడ్ని కానీ కట్ చేసేయండి. మధ్యలో మీరు చిన్న చిన్న పూసలు పెట్టుకున్నారంటే బాగుంటుంది. ఇక డబల్ ఏమన్నారు కానీ బాగాలేదండి, అందుకు నేను వేయలేదు. మధ్యలో పూసలు పెట్టేసేయండి, ఇంకా చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నాకు షేప్ మిస్ అయిపోతుంది అనమాట, అందుకనే సింగిల్గానే వదిలేసాను. మధ్యలో పూసలు పెడతాను తర్వాత.